Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగులు టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని కప్పున్నర మైదాని అయితే తీసుకోవాలండి. మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ముప్పావు కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక అర స్పూన్ బేకింగ్ సోడాను వేసుకోవాలి, అదే వంట సోడానండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఈ పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగుతోనే ఈ పిండి అంతా మిక్స్ చేసుకోవాలండి. అవసరమైతే మనం ముందుగా సైడ్కి పెట్టుకున్న వాటర్ని అయితే వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. మరీ లూజ్గా కలుపుకోకూడదు అనమాట, కొంచెం గట్టిగానే కలిపేసుకోవాలి. మనం ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే చల్ల పునుగులు అనేది అంత సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం ముందుగా సైడ్కి పెట్టుకున్న వాటర్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని అయితే కలుపుకుంటున్నాము. ఈ పిండి వచ్చేసి ఒక 3 మినిట్స్ పాటు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా పిండిని అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి వచ్చేసి మనం ఒక 2 అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవటం వల్ల పిండి అనేది కొంచెం నానుతుంది, సాఫ్ట్గా అవుతుందన్నమాట. పిండి వచ్చేసేసి మూత పెట్టేసుకొని సైడ్ పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత కట్ చేసుకున్న ఒక 3 పెద్ద సైజు టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. కారంను తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా మగ్గించుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో మనం వాటర్ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. తర్వాత తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకుతో తాలింపుని అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చల్ల పునుగుల్లోకి టమాటా చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకున్న ఈ పిండిని అయితే ఒకసారి మూత తీసేసుకొని పిండిని అనేది బాగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసేసుకుంటే పునుగులు అనేది బాగా వస్తాయి. మనం ఇక్కడ వచ్చేసి ఈనో కూడా వేసుకోవచ్చండి. ఈనో వేయకపోయినా పునుగులు అనేది సాఫ్ట్గా కరకరలాడుతూ ఫ్లఫీగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకోవటమే.
మనం వేస్తుండగానే పునుగులు అనేది పైకి బాల్స్ లాగైతే పైకి వస్తూ ఉంటాయి. కడాయి సరిపడినంత పునుగులు వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ పునుగులు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే పునుగులను అయితే ఫ్రై చేసుకోవాలి. భలే సాఫ్ట్గా ప్లఫీగా అయితే వస్తాయి. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండితో పునుగులను అయితే వేసేసుకోవటమే. ఈ పునుగులు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ హీట్ అయ్యి ఉంటుంది కదండి, మంటని సిమ్లో పెట్టుకొని ఈ పునుగులు అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం రెండోసారి వేసుకున్న పునుగులు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా తీసేసుకొని ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. దీని కాంబినేషన్ టమాటా చట్నీతో ఆనియన్స్తో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.